అయ్యయ్యో, ఏమైంది?
నేను మా ఊరు వెళ్ళిపోతున్నాను.
నేను వస్తున్నానుగా, పురుషోత్తం పెట్రోల్ తీసుకురానే.
నీ పెట్రోల్ వద్దు, డీజిల్ వద్దు. తెచ్చిన పెట్రోల్ ఏట్లో పారబోసి నిప్పెట్టు. నేను పోతున్నాను.
ఏ రేఖ, కోపం వచ్చినట్టుంది.
నాకేం రాలేదు. మీరెవరో నేనెవరో, ఎక్కడో ఏట్లో దొరికిందాన్ని నేను. గూడల్లో ఉన్న చిలకలు మీకు చాలు, నేనెందుకు పోతున్నాను.
చిలకలా? నేనేం చిలకలు పెంచట్లేదే. విషయం కాస్త అర్థమయ్యేట్టు చెప్పు. సంగి విషయమా?
మీకు అర్థం కాదు. ఆడదాన్ని అర్థం చేసుకునే మనుషులైతే నాకెందుకు ఈ కర్మ? పోతా,
ఏ రేఖ, నా మాట విను. పురుషోత్తం వచ్చేస్తాడు, ఇంకో ఒక్కరోజు ఓపిక పట్టు, వెళ్ళిపోదాం.
నేను పోతున్నా.
ఇదిగో చూడు రేఖ, అడవిలో నువ్వు ఒంటరిగా వెళ్తే చాలా ప్రమాదం.
నాకే భయం లేదు.
సరే వెళ్ళు, నువ్వు వెళ్తే నాకేంటి, జంతువులు వెంట పడితే నీకే తెలుస్తుంది. వెళ్ళు, వెళ్ళవే.
అయ్యో వద్దు, నాకు పెళ్ళొద్దు, నాకు పెళ్ళొద్దు, వద్దు.
నువ్వు ఎలుగుబంటిని చంపకపోయినా పర్వాలేదు, నేను నిన్నే మనువాడతా.
అయితే ఒక షరతు, నేను నిన్ను పెళ్ళాడాలి అంటే మీ అమ్మని ఎవరైనా చంపేయాలి.
ఏంటి?
ఇది పట్టుకో. నువ్వే నా ఎలుగు బంటి.
ఎరా రెడీయా?
రెడీ గురు, బండి రెడీ. రైల్వే స్టేషన్కే కాదు, అమెరికా వెళ్ళటానికి కూడా రెడీ.
అక్కర్లేదులే, ఈ జీపులో పట్నం వరకు వెళ్తే ఎముకలు విరిగి ఆసుపత్రిలో చేరాలి. దీన్ని స్టేషన్ మాస్టర్కి అప్పగించి తిరిగి వచ్చినప్పుడు తీసుకుందాం.
ఓకే.
మీరెక్కడికి రా?